ఆయనం. మనం చేసేటటువంటిదే ప్రయాణం. ఎక్కడికి ప్రయాణం? పరమపదం వైపుకు చేసేటటువంటి ప్రయాణం. మరి ఆ పరమపదం ఎక్కడుంది? ఎక్కడుందని వెతుకుదాం. ఈ విషయాలన్నింటినీ మనకు శివపురాణం ఆరంభం ఏమి చెప్తుందంటే, ప్రతి మానవుడు మనిషి జన్మ తీసుకున్న తరువాత వివేకి అయినటువంటి ప్రతి మానవుడు 4 విషయాలను గుర్తుపెట్టుకోవాలట. ఒకటేంటి? నేను ఎవరిని. 2, నేను ఎక్కడి నుండి ఇక్కడికి వచ్చాను, ఇంతకుముందు ఎక్కడున్నాను నేను, ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను. 3, నా కర్తవ్యం ఏమిటి. 4, నా శరీర పతనానంతరం నేను ఎక్కడికి వెళతాను. ఈ 4 అంశాలు కూడా శివమహాపురాణంలో విద్యేశ్వర సంహితలో మొదటి సంహితలో ప్రారంభంలో ఉన్నటువంటి ప్రశ్నలు అన్నమాట. నేనెవరిని, నేను ఎక్కడి నుంచి వచ్చాను, నా యొక్క కర్తవ్యం ఏమిటి, నేను నా శరీర పతనానంతరం ఎక్కడికి వెళతాను అని ఆ మునులు ఆ గురువుగారిని అడిగినప్పుడు గురువుగారు ఇచ్చే 4 ప్రశ్నలకు సమాధానం ఏంటంటే, 4 ప్రశ్నలకు శివుడే సమాధానం. నేను ఎవరిని? నేను శివుణ్ణి. నేను ఎక్కడి నుంచి వచ్చాను? నేను శివుని దగ్గర నుంచి వచ్చాను. నా కర్తవ్యం ఏమిటి? శివధ్యానం చేస్తూ శివ సాయుధ్యం పొందడానికి ప్రయత్నించడమే నా కర్తవ్యం. మరి నా శరీర పతనానంతరం నేను ఎక్కడికి వెళతాను? తిరిగి నేను శివునిలోనే ఐక్యమవుతాను. మరి ఈ 4 సమాధానాలు అందులో ఇచ్చారు. మరి ఈ దృష్టితో మనం చూసినప్పుడు ఈ 4 అంశాల దిశగా ఈ రోజున మనం మనకు మనముగా మనల్ని ప్రశ్నించుకోవాల్సినటువంటిది ఏంటి అంటే, ఈ 4 అంశాలను మనం మన గమనికలో పెట్టుకొని ఉన్నామా? ఆంధ్ర మహాభాగవతాన్ని రాసినటువంటి పోతన, భాగవతాన్ని రాసినటువంటి వ్యాస మహర్షి ఇద్దరూ కూడా ఆరంభంలో ఏమి స్తుతిస్తారు అంటే, శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళీ లోల విలసదృగ్జాల నానా భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. అప్పటికే వేదవ్యాసుల వారు అష్టాదశ పురాణాలను రచించి ఉన్నారు, మహాభారతాన్ని రచించారు, మరి ఇన్ని బ్రహ్మసూత్రాలను రచించారు, ఆది పురాణాన్ని రచించారు. ఇన్ని రచించినా కూడా ఇప్పుడేం కోరుకుంటున్నారు ఆయన? శ్రీ కైవల్య పదంబు చేరుటకు నై చింతించదన్. శ్రీ అంటే శుభకరమైనటువంటి కైవల్య పదాన్ని చేరుకోవడానికి నేను చింతిస్తూ ఉన్నాను.
మరి ఆ కైవల్య పదమే పరమ పదమే శివుని యొక్క సాయుజ్యము, శివుడు ఉన్నటువంటి స్థానము. ఇప్పుడు మనం అందరం కలిసి ఆలోచిస్తే శివుడు పుడతాడు చనిపోతాడు అని మనం ఊహించగలమా? శివుడికి పుట్టుకుందా? లేదు. చావు ఉందా? లేదు. ఆయనకి సృష్టి స్థితి లయలు కూడా లేవు. కానీ సమస్త సృష్టి స్థితి లయలన్నీ కూడా ఆయన ఆధ్వర్యంలోనే, ఆయన అధ్యక్షతనే జరుగుతూ ఉంది. మరి అది ఎలాగా అని మీరు ప్రశ్నించవచ్చు. మనకి సూర్యుని ఎండను ఉపయోగించుకొని ఇన్ని రకాల వంటలు చేసుకుంటూ ఉన్నాం. ఇవన్నీ మనం తీసుకెళ్లి సూర్యుడికి ఏం పెట్టడం లేదు, ఆయన వీటికి వేటికి కూడా అంటుకోడన్నమాట. అట్లాగా ఈ సృష్టి స్థితి లయలు పరమశివుణ్ణి ఏమి చెప్తారు అంటే మామూలుగా కరాన త్రిశూలం, కరాన అంటే చేతిలో, కరాన త్రిశూలం, ఉరాన ఎముకల పేరు, శిరాన ఏముంటుంది శివుని శిరంలో నెలవంక, అర్ధచంద్రుడు. ఆ అర్ధచంద్రుడికి అర్థం ఏమంట అని మనం ఆలోచిస్తే సగం వెలుగు సగం చీకటి ఉందా? ఆ వెలుగు చీకటి ఒక పగలు ఒక రాత్రితో సమానం అన్నమాట. ఏంటి అంటే మన యొక్క మానవ కాలమానానికి దేవతా కాలమానానికి చాలా తేడా ఉంటుంది. మనకు 360 రెట్లు దేవతా కాలమానం ఎక్కువ. మరి బ్రహ్మ కాలమానాన్ని మనం చూసినప్పుడు సహస్రయుగ పర్యంతం, మనకు 8వ అధ్యాయం భగవద్గీతలో 17వ శ్లోకంలో ఉంది. సహస్రయుగ పర్యంతం అహర్యద్ బ్రహ్మణో విదుహు రాత్రిం యుగ సహస్రాంతాం తే అహోరాత్ర విదో జనాహ. కాబట్టి మొత్తం సృష్టి లెక్కలు నేను చెప్పటం లేదు, కానీ సమయం మనకు తక్కువ ఉంది గనక 43.2 సెకండ్లలో, 43.2 సెకండ్లలో సమస్త భూమి జలమయమైపోతుంది. మొత్తం సమస్త జలాన్ని అగ్ని మింగేస్తుంది, అగ్నిని గాలి ఆర్పేస్తుంది, గాలి ఆకాశంలో కుచించుకుపోతుంది. ఆ ఆకాశ క్షేత్రమే లలితా సహస్రనామాలలో చెప్తున్నటువంటి చిదగ్నికుండ, లలితా సహస్రనామాలలో ప్రస్తావించి ఉన్నటువంటి హిరణ్మయ గర్భం. అందుకే సృష్టి స్థితి లయ తిరోధానం అంటే తిరిగి తిరిగి పుట్టడం. అయితే చిట్ట చివరి అంశం దాంట్లో అనుగ్రహం, శివానుగ్రహం, దైవానుగ్రహం, పరమపద అనుగ్రహం. మరి అయితే ఆ పరమపదం ఎలా ఉంటుంది, ఇది ఎలా తెలుస్తుంది? ఈ రెండు కళ్ళకు కనిపించదంట. మనము ఏదైనా వంటలలో ఏదైనా రుచి చూడాలి అని అనుకున్నప్పుడు ఇందులో ఉప్పో పులుపో కారమో ఉందో లేదో అని చూడమని చెబుతాం. తిని చూడు అన్నప్పుడు కళ్ళతో చూడమని కాదు, నీ జ్ఞానంతో గ్రహించి చెప్పు అని. అలా జ్ఞానంతో గ్రహించాలి. అది ఎలా ఉంటుంది? నతద్భాసయతో సూర్యో న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. ఆ యొక్క శివుని పరమపదంలో సూర్యుడు లేడు, చంద్రుడు లేడు, కాలమానం లేదు, బ్రహ్మ లేడు, విష్ణువు లేడు, పరమశివుడు ఒక్కడే ఉన్నాడు. మరి అటువంటి పరమపదానికి, పరంధామానికి మనం వెళ్ళాలి అంటే పంచభూతాత్మక ప్రకృతికి సంబంధించినటువంటి త్రిగుణాత్మక ప్రకృతిని తెలిసి దానిని దాటాలి. మరి ఈ దాటేటటువంటి క్రమాన్ని మనకు శివమహాపురాణంలో 5 అంశాలుగా చెప్పారు. 1 సాలోక్యము, 2 సారిష్ట్యము, 3 సామీప్యము, 4 సారూప్యము, 5 సాయుజ్యము. దీనినే కైవల్యము అంటాం. ఇది విద్వేశ్వర సంహితలో నేనెవర్ని అని ప్రశ్నించి తరువాత కోటి రుద్ర సంహిత ఉంది, ఆ సంహితలో ఈ క్రమాన్ని చెప్పారు. చెప్పి జ్ఞానం నిరూపణం ముక్తిత్వ స్వరూపం అని చెప్పి సబ్ హెడింగ్ ఇచ్చి దాని కింద ఈ 5 అంశాలు ఇచ్చారనమాట. ఏంటి సాలోక్యము అంటే? మనం ఆలోచన ఎలా ఉండాలి? నా ఆలోచన నిరంతరం కామకాంచనాల మీద ఉండాలా, పరమశివుని మీద ఉండాలా? ఈ మాట నేను వాడింది కాదు, శ్రీ రామకృష్ణ పరమహంసుల వారు చెప్పి ఉన్నారు. కామకాంచనాల మీద మీరు మోహం పెంచుకోవద్దండి, పరమశివుని సాన్నిధ్యం మీద మీ యొక్క ఆలోచనలను నిలపండి అని. కాకపోతే అలా నిలపకపోతే వచ్చే నష్టం ఏంటి అంటే, నిలిపినంతసేపు మనకు భగవంతుని మీద నిలుస్తుంది, భగవద్ధ్యానంలో ఉంటాం. అలా నిలపకపోతే మనమే నష్టపోతాం. దృష్టి నిలిపెనేని దేవుడే దిగివచ్చు, దృష్టి నిలపడేని నష్టపడును, దృష్టిలోన సర్వ సృష్టి పుష్టమౌను కాళికాంబ హంస కాళికాంబ. ఆ దృష్టిని గనక నిలపకపోతే మన ఆలోచనలన్నీ కూడా కలుషితమైపోతాయి. ఎట్లా అయిపోతాయి? ధూమేన ఆవ్రియతే వహ్నిః యదాదర్శో మలేన చ యదోల్బేన ఆవృతో గర్భః తదా తేనేదం ఆవృతం. ఈ విధంగా మనకు మాలిన్యాలు చేరిపోతాయి. కనుక మన ఆలోచన, మన మాట, మన ప్రవర్తన, ఇది సాలోక్యం. మొట్టమొదటి సాలోక్యానికి అర్థమేమి అంటే మన ఆలోచన, మన మాట, మన ప్రవర్తన. దీనికి మనము కొంతమందిని ఉదాహరించుకుందాం. ఉదాహరణకు మనకు ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడు తెలియని వాళ్ళు మన మానవాళిలో ఎవ్వరూ ఉండరు. మరి ప్రహ్లాదుని అనుసరించిన వారు మాత్రం చాలా అరుదుగా ఉంటారు, వాళ్ళు మన కంటికి కూడా కనిపించరు. కలడంబోధిన్ కలండుగాలిన్ కలండు ఆకాశంబునన్ కుంభినిం గలడో అగ్నిన్ దిశలన్ పగళ్ళ నిశలన్ ఖద్యోత చంద్రాత్మలంగలడు ఓంకారంబునన్ త్రిమూర్తులన్ త్రిలింగ వ్యక్తులందంతటన్ కలండు ఈశుండు.
కలండు తండ్రి వెతకంగా నేలన్ ఈయాయడన్. అక్కడ విష్ణువుని వెతకమని చెప్పలా, విష్ణువు స్థితికారకుడు, ఆయన సృష్టి స్థితి లయలకు లోబడినవాడు. కానీ కలండు ఈశుండు, ఎవరు ఈశుడు అంటే శివుడు, ఎక్కడున్నాడు ఎక్కడ లేదు. కలడంబోదిన్ ఆయన లేనటువంటి చోటు లేదుగాక లేదు. ఈ మాట చెప్పి ఇందుగలడందు లేదని సందేహంబు వలదు, ఎందెందు వెతకి చూచినా అందందేయుండు దాన వాగ్రణి వింటే. ఎంతగా ప్రహ్లాదుడు ఆహ్లాదంగా భగవంతునిపై దృష్టిని నిలపగలిగినాడు అంటే మనకి ఒక ఆదర్శంగా తీసుకోవడానికి నేను ఇప్పుడు ప్రహ్లాదుని ప్రస్తావిస్తూ ఉన్నాను. అలాగనక ప్రహ్లాదుడిలాగా నిరంతరం ఎంత చక్కగా ఆయన తింటూ తాగుతూ తిరుగుతూ ఉండినా కూడా పానీయంబులు త్రావుచున్ కుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ లక్షించుచున్ తిరుగుచున్ సతతము శ్రీనారాయణ పాద పద్మయుగళీ చింతామృతాస్వాద సంధానుండై మరచన్ సురారిసుతుండు ఏతద్విశ్వమున్ భూవరా. తింటూ తాగుతూ తిరుగుతూ ఉండినా కానీ మన యొక్క సంసారము, మన యొక్క కుటుంబము, మన యొక్క భౌతిక కార్యకలాపాలన్నీ కూడా మన భుజాల మీద ఉండాలి. మన లోపల శివుడు ప్రత్యక్షమై ఉండాలి. ఆ శివుణ్ణి గనక మనలో ప్రత్యక్షం చేసుకునేటటువంటి లేదా మనలో ఆల్రెడీ ప్రత్యక్షంగా ఉన్నటువంటి శివుణ్ణి చూసే ప్రయత్నం మనం చెయ్యకపోతే ఏమైపోతాం? నిరంతరం కూడా స్వానుభూతి మనకు జరగదు. కనిపిస్తున్న ప్రపంచమే గొప్పదైపోతుంది, కనిపిస్తున్న కష్టాలే ఎక్కువైపోతుంది. కాబట్టి కష్ట సుఖాల కడలిలో చిక్కుకుంటాం. అప్పుడు దిక్కుతోచని, దారి తెలియని జనన మరణ చక్రంలో వలలో చిక్కిన పిట్టలలాగా చిక్కుకొని రెపరెపలాడుతూ ఉంటాము. అలా ఉండకూడదు, ప్రహ్లాదునిలా ఉండాలి. భగవంతుని లక్ష్యం ఫస్ట్ మనకు తెలిస్తే, పరమశివుడు ఎలా ఉంటాడు అని మనకు తెలిస్తే, పరమశివుని దగ్గర సూర్యచంద్రులు కాలమానం లేదు. ఆయన ఎటువంటి వాడు? నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః అచ్ఛేద్యోయమదాహ్యోయం అక్లేద్యో శోషయేవ చ నిత్యః సర్వగతః స్థాణుః అచలోయం సనాతన. అచలంగా ఉంటాడు, నిత్యంగా ఉంటాడు, స్థాణువుగా ఉంటాడు, స్థిరంగా ఉంటాడు. ఆయన ఎటువంటి అస్త్రశస్త్రాలకు దొరకడు, ఎవ్వరికి చిక్కడు. కానీ సమస్త సృష్టి స్థితి లయలకు శక్తిని మాత్రం తన నుంచి మనకు అందిస్తూ ఉంటాడు. మరి అటువంటి స్థానాన్ని మనం తెలుసుకుంటే అప్పుడు ఫస్ట్ పరమపదం ఎలాంటిదని మనకు తెలియాలి. ఎక్కడ వ్యాపించి ఉన్నాడు, ఎక్కడ లేదని మనం చెప్పగలం. అవనిలో నీరులో అగ్నిహోత్రంబులో మారుతమందు వ్యోమంబులోను సురులలో నరులలో గిరులలో చెరులలో హరులలో కరులలో తరులలోను గోడ్లలో గుడ్లలో ఓడ్లలో బడ్లలో చీమలో దోమలో పాములోను అన్ని చోట్ల వ్యాపించిపోయి ఉన్నాడు. ఊళ్ళలో గూళ్ళలో రాళ్లలో రోళ్లలో లేళ్లలో కోళ్లలో తేళ్లలోను అంతటా అంతగా వ్యాపించిపోయి ఉన్నటువంటి పరమశివుడు ఎక్కడ ఉన్నాడని ఎక్కడ లేదని మనం అనుకోవాలి. ఆయన అంతటా వ్యాపించిపోయి ఉన్నాడు అని చెప్పడానికి శివమహాపురాణం ప్రారంభంలో ధర్మక్షేత్రే మహాక్షేత్రే గంగా కాళింది సంగమే, ధర్మక్షేత్రే మహాక్షేత్రే గంగా కాళింది సంగమే ప్రయాగే పరమే పుణ్యే బ్రహ్మలోకస్య వర్త్మని. భగవద్గీత కూడా మనకి ఇదే శబ్దంతో తయారవుతుంది. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధర్మక్షేత్రం అంటే ఈ ధర్మాన్ని సంస్థాపనం చేయడానికి, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఎప్పుడొస్తాను? యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానాం సృజామ్యహం. ఈ అన్నింటినీ మనం అవలోకించుకొని ఆలోచించుకొని నేను బాహ్య ప్రపంచం కావాలనుకుంటూ ఉన్నానా, సాలోక్యాన్ని చెందాలనుకుంటూ ఉన్నానా? దేంతో? సా అంటే కూడి ఉండడం, ఆలోక్యము ఆ లోకంతో, ఏ లోకంతో? శివ సన్నిధితో, శివలోకంలో, పరమశివుని పరమపదంలో. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఏమీ లేవు, ఉన్నదంతా పూర్ణమే. అదే మనం పూర్ణమద పూర్ణమిద శ్లోకంలో ఉన్నది. అటువంటి పూర్ణాన్ని గనక పొందితే అప్పుడు శూన్యానికి సంబంధించినటువంటి నొప్పి, బాధ, భవరోగపు బాధ తొలగిపోతుంది. దీనికి మనం నిరంతరం చేయవలసింది సాలోక్యము. నిరంతరం పరమశివుని పరమపదమే మన యొక్క ధ్యేయంగా. మరైతే మీరు చెప్పచ్చు, ఇక్కడ భౌతికంగా ఉండేటటువంటి పనులన్నీ ఎవరు చేస్తారు అని. ఎప్పుడైతే పరమశివుని పరమపదం వైపు నీ దృష్టి సారిస్తావో ఈ సమస్త సృష్టి ఆ దృష్టిలోనే ఉంది. అందుకనే దృష్టిలోన సర్వ సృష్టి పుష్టమవును. అది కేవలం వింటేనో చదివితేనో వచ్చేది కాదు. స్వానుభూతి లేక శాస్త్రవాసనలచే సంశయంబు విడదు సాధకునకు చిత్రదీపమున చీకటి తొలగున. కాబట్టి ఆ పరమపదాన్ని మనము దర్శించే ప్రయత్నం చెయ్యాలి నిరంతరం. ఎటువంటి వాళ్ళకైనా ఈ మహాశివరాత్రి రోజు మనకు శివ సాన్నిధ్యాన్ని అందుకునేటటువంటి, పొందేటటువంటి, చెందేటటువంటి అవకాశాన్ని మనకు భగవంతుడు ఇస్తూ ఉన్నాడు. కనుక పరమశివుని అనుగ్రహంతో మనము శివుని సాయుధ్యాన్ని పొందాలి అంటే సాలోక్యము అనేటటువంటి క్రమ పద్ధతిని శివ మహాపురాణంలో చెప్పి ఉండేటటువంటి, కోటి రుద్ర సంహితలో చెప్పి ఉన్నటువంటి సాలోక్యాన్ని మనం గమనిస్తే మన ఆలోచన ఎటువైపుగా ఉంటే మన మాట అలాగే వస్తుంది. ప్రహ్లాదుడు ఏ రోజైనా ఆయనకు వచ్చినటువంటి ఆ ఇబ్బందులకు భయపడలేదు, బాధపడలేదు, ఎదిరించును కూడా లేదు ఎప్పుడూ కూడా. నానా నీకేం నేర్పించారా మీ గురువులు? నేను నేర్పిమన్నది ఒకటి, నువ్వు వచ్చి ఇక్కడ చెప్తూ ఉన్నది ఒకటి, నీకేం నేర్పించారో చెప్పు అని ఎంతగా వాపోతే కూడా ఆ పిల్లవాడు నోరిప్పడు. చివరకు ఒక మాట చెబుతాడు, చదివించిరి నను గురువులు చదివితి ధర్మార్థ ముఖ్య శాస్త్రంబులు, నే చదివినవి గలవు పెక్కులు, చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి. నేను మర్మమంతా కూడా చదివేశాను అంటాడు కానీ వివరించి చెప్పడు. ఎందుకంటే చెప్తే ఆయన అర్థం చేసుకునే పరిస్థితిలో లేడు కాబట్టి. అయినా కూడా వినకుండా మళ్ళీ మళ్ళీ అడుగుతాడు, ఎలారా నీకు ఇలా కుదురుతుంది, నువ్వు ఏ ధైర్యంతో ఇలా ఉంటున్నావు, అసలు నువ్వేం ఆలోచిస్తున్నావు, దానికి నాకు జవాబు చెప్పు అంటే, మందార మకరంద మాధుర్య మునదేలు మధుపంబు ఓవునే మదనములకు, నిర్మల మందాకిని వీచికలంతూగు రాయంచు చనునే తరంగిణులకు, లలిత రసాల పల్లవ ఖాదియై చొక్కు కోయిల చేరునే కుటజములకు, పూర్ణేందు చంద్రికా స్ఫురిత చకోర కంబు అరుగునే సాంద్రణీ హారములకు, అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృతపాన విశేషమత్త చిత్తము ఏ రీతిన ఇతరంబు చేరనేర్చు వినుత గుణశీల మాటలు వేయునేలా. నానా మీరు చెప్పిందంతా నాకు అర్థమైంది, కానీ మీరు చెప్పిన దానికి సమాధానం మాత్రం నేను చెప్పలేను. నీకు సమాధానం చెప్పగలిగినటువంటి 4 చిరునామాలను నేను సూచిస్తాను, నీకు 4 అడ్రస్లు ఇస్తాను, అక్కడికి వెళ్ళి నువ్వు అడుగు, వాళ్ళు ఏం చెప్తారో అదే నీకు సమాధానం అవుతుంది. ఆయన ఇస్తూ ఉన్నటువంటి 4 అడ్రస్ ఏవి అంటే ఆ చిరునామాలు, ఒకటి మందార పువ్వులోని మకరందం కోసం తేలియాడేటటువంటి తుమ్మెద ఉమ్మెత్త పువ్వు దగ్గరకు వెళుతుందా? అచ్చమైన స్వచ్ఛమైన గంగానది వీచికలకు అలవాటు పడినటువంటి రాజహంస సాధారణ ఏటిగట్టుకు వెళుతుందా? ఫస్ట్ నువ్వు తుమ్మెద దగ్గరికి వెళ్ళు, రెండవది నువ్వు రాజహంస దగ్గరికి వెళ్ళు, 3 చకోర పక్షులు ఉంటాయి, అవి ఉద్యానవనాల్లో చక్కగా పున్నమి వెన్నెలను కింద పడిపోతే ఆ పున్నమి బిందువులు ఎంగిలైపోతాయని పున్నమి నాడు మెడ పైకెత్తి ఆ పున్నమి వెన్నెలను ఆరగించి తిరిగి పౌర్ణమి వచ్చేంతవరకు అది భోజనం చెయ్యదు.
మరి అది ఎందుకు అలా ఉంటుంది అని పోయి నువ్వు చకోర పక్షిని అడుగు. ఇంకా నువ్వు కావాలనుకుంటే లలిత రసాల పల్లవ ఖాదియై చొక్కు కోయిల చేరునే కుటజములకు తీయని లేత మావి చిగురును తిని మత్తుగా గమ్మత్తుగా కూసేటటువంటి కోయిల ఎందుకు ఆ మామిడి పూతల దగ్గరికే వస్తుంది, సాధారణ ముళ్ళ చెట్ల దగ్గరికి ఎందుకు వెళ్ళదు? నువ్వు వెళ్ళి వాటిని అడుగు నానా, నాకైతే అడ్రస్ నేను చెప్పలేను కానీ అక్కడికి వెళితే నీకు సమాధానం దొరుకుతుంది అని చెప్తారు. అట్లా ప్రహ్లాదుని లక్షణంగా గనక మనం ఉంటే, ప్రహ్లాదుని పద్ధతిలో గనక మనం ఉంటే, ప్రహ్లాదుని యొక్క ఆహ్లాదమైనటువంటి భక్తిని మనం పెంపొందించుకుంటే, భక్తికి నిర్వచనం వివేక చూడామణిలో ఆదిశంకరాచార్యుల వారి